జయ శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనము చూసినట్లయితే మనకి నవగ్రహాలు ఉండేవి. నవగ్రహాల్లో ముఖ్యమైనది ఏంటంటే రవి. అలానే అన్ని గ్రహాలు కూడా ముఖ్యమైనవి. ఒక్కొక్కరి జాతకంలో ఒక్కోలా ఉంటుందన్నమాట. అంటే ఒక్కొక్కరి Horoscope ప్రకారంగా, వారి వారి నక్షత్రాల ప్రకారంగా ఆ గ్రహాల పరిమితి అనేది ఒకటి ఉంటుంది. ఆ గ్రహాల దృష్టి అనేది ఒకటి ఉంటుంది. ఆ గ్రహాల ఒక దృష్టి అనేది మనకి చెడు దృష్ట్యా మంచి దృష్ట్యా అది ఏ స్థానంలో ఉంటే మనకి శుభం అశుభం జరుగుతుంది అనేది ఒకసారి మనం చూద్దాం. అలానే మనకి రాణించేటువంటి దశలు, అంతర్దశలు కూడా చాలా ముఖ్యమండి. ఈ దశలు అంతర్దశలు కూడా ఎంత ముఖ్యమంటే మనకిప్పుడు ఒక సపోజ్ ఇప్పుడు ఒక రాశి తీసుకున్నాం అనుకోండి, ఆ రాశిలో మనకి నడిచేటువంటి గ్రహాల రీత్యా దశలు ఉంటాయి. ఈ దశలు అంతర్దశలు ఎలా అయితే మనం చూస్తామో దాని తగ్గట్టుగా మనకు ఉన్నటువంటి నక్షత్రాన్ని కూడా మనం చూసుకోవాల్సి వస్తుంది. ఈ నక్షత్రము, ఈ దశ, అంతర్దశ ఇవన్నీ చూసుకోవడం వల్లనే మనము చేయాల్సినటువంటి పనులు కావచ్చు, కార్యాచరణ కావచ్చు, అలానే జాబ్ పర్పస్ కావచ్చు, ఇలాంటి చాలా ఒకటి కూడా మనకి సంబంధాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, గృహయోగం కానీ, ఇలాంటివన్నీ కూడా మనకి ఈ గ్రహాల రీత్యా మనకి తెలుసుకునే దానికి ఆస్కారం ఉంటుందన్నమాట. అయితే ముఖ్యంగా ఇందులో ద్వాదశ రాశుల్లో ముఖ్యమైనటువంటిది ఏంటంటే మొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా మనకి ఏంటంటే గ్రహాలన్నీ 9 గ్రహాల్లోనూ ఛాయాగ్రహాలు 2, ఇవన్నీ కూడా కలుపుకున్న 11 గ్రహాల్లో మనం తీసుకునేటువంటి హిందూ ధర్మ ప్రకారంగా, హిందూ ఒక సాంప్రదాయ ప్రకారంగా, హిందూ నైమితిక ప్రకారంగా తీసుకునేది మనకేంటంటే 9 గ్రహాలు తీసుకుంటాం అనమాట. దాంట్లో ముఖ్యమైనది రవి. అలానే అన్ని గ్రహాల కల్లా ఇంకా ముఖ్యమైనది శని భగవానుడు. ప్రతి ఒక్క జీవితంలో కూడా ఈ శని భగవానుడి యొక్క కృప వల్ల కావచ్చు, అశుభ దృష్టి వల్ల కావచ్చు, మనిషి జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. మనిషి జీవితం ఎంతవరకు కొనసాగుతుంది, ఎప్పుడు ఎలాంటి పరిమాణాలు, ఎలాంటి పరిజ్ఞానాలు వస్తాయి అనేది ఈ యొక్క శని భగవానుడి యొక్క వల్ల కూడా మనము తెలియజేసుకొని చూడవచ్చు అనమాట. మనిషిలో అశేష ధనాదాయం కానివ్వండి, అశేష వస్త్రాదాయం కానివ్వండి, అశేష పేరు ప్రఖ్యాత కానివ్వండి, ఈ యొక్క శని భగవానుడి యొక్క కృప వల్లే మనకి వచ్చేదానికి కనిపిస్తుంది. కాబట్టి ముందుగా మేషరాశిని మనము పరిశీలిద్దాము. అయితే మనకి ఇప్పుడు ద్వాదశ రాశుల్లో Kanya Rasi, ఈ Kanya Rasi ఒకటి. ఈ Kanya Rasi గురించి ఈ శని భగవానుడి యొక్క శుభదృష్టి అశుభ దృష్టి ఈ Kanya Rasi వాళ్ళ మీద ఎలా ఉంటుందనేది మనం ఒకసారి పరిశీలిద్దాము. అయితే ఈ శని భగవానుడి యొక్క దృష్టి ఎలా ఉంటుందంటే Kanya Rasi వాళ్ళు ఇప్పటివరకు ఎలా ఉన్నారు అంటే ఎక్కడేసింది అక్కడే అన్నట్టుగా కాళ్ళు గడపలు దాటవు, కోరికలు కొండలు దాటుతాయి. ఇలా ఉంటుంది Kanya Rasi వాళ్ళది. ముఖ్యంగా వాళ్ళు ఏదైతే అనుకుంటారో అది వెనక్కే అవుతుంది. ఎవరికైనా హెల్ప్ చేసే గుణము అయితే, ఎవరికైనా మంచి చేసే గుణము, Kanya Rasi చేతి ద్వారా ఎవరికైనా బోణి చేసినా కూడా బాగుంటుంది. కానీ Kanya Rasi వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే నలుగురి నోళ్ళలో నాలికలు అవుతారు తప్పితే వాళ్ళ నోట్లో నాలిక తడిపించుకునే తడిపేందుకు ఉండదన్నమాట. అంటే ఎంత చేసినా ఏం చేసినా నలుగురికి పనికొచ్చేటువంటి పని చేయడం తప్పితే తనకి తానుగా బాగుపడేటువంటి తెలివితేటలున్నా బాగుపడేటువంటి ఆలోచన ఉన్నా కూడా వాళ్ళకి సపోర్టింగ్ అనేది ఎక్కువగా ఉండదు. కాబట్టి వాళ్ళు చైతన్యవంతులు కాలేకపోతున్నారు కన్యారాశి వాళ్ళు. గత కొంతకాలంగా ఇదే పరీక్ష, ఇదే ఒక పరీక్షలో, ఇదే ఒక రెమెడీస్లో నడుస్తూ ఉంది కన్యారాశిది. అయితే ఇప్పుడు దానికి మారిపోయింది. ఎలా అంటే కన్యారాశి వాళ్ళు కూడా గొప్ప వాళ్ళు అవుతారు. ఎట్లా అంటే కన్యారాశి వాళ్ళు ఎందుకు గొప్ప వాళ్ళు అవుతారంటే ఎప్పటి నుంచో బాధిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క అశుభ దృష్టి ఏదైతే ఉందో వాళ్ళ దశల ప్రకారంగా ఇంకా ఆ కన్యారాశిలో దశ అంతర్దశలు ఇంకేమైనా ఉంటే కనుక వాళ్ళకి కనుక ఇంకా శని భగవాను యొక్క శుభదృష్టి ఆ దశల వైజ్గా బుధ దశ కానీ గురువు దశ కానీ ఉన్న వాళ్ళకైతే కన్యారాశి వాళ్ళకి ఎవరికైతే ఈ దశల రీత్యా కూడా ప్రాబ్లం ఉందో, వాళ్ళ మీద శని భగవానుడి యొక్క అశుభ దృష్టి ఉందో వాళ్ళందరికీ కూడా కొంతమేర వెసులుబాటు అని చెప్పుకోవచ్చు. ఎలా అంటే ఈ కన్యారాశి వాళ్ళకి శని భగవానుడు రానున్న కాలంలో 2025 మార్చి 29వ తారీఖున తొలగి కుంభరాశిలో నుంచి మీనరాశికి శని భగవానుడు ప్రయాణం చేస్తున్నాడు. కాబట్టి ఆ మీనరాశిలో ఫుల్ ఫ్లెక్సిబుల్గా కూర్చునే దానికి 3 నెలలు పడుతుంది. కావున రానున్నటువంటి 6 నెలల మాసాల సమయంలో ఈ కన్యారాశి వాళ్ళు కూడా చాలా గొప్ప వాళ్ళు అవుతారు. ఎప్పటి నుంచో 5 సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తున్నారు, ఎప్పుడెప్పుడు నేను ఎదగాలి, ఎప్పుడెప్పుడు నేను కూడా నలుగురిలో ఉండాలి, ఎప్పుడెప్పుడు నేను కూడా నేను ఇది అని చూపించుకోవాలని కంకణం కట్టుకొని ఎవరైతే ఉన్నారో, ఎవరైతే గోల్స్తో ఉన్నారో, విదేశానికి ప్రయత్నం చేయాలని ఉన్నారో వీళ్ళందరూ కూడా కన్యారాశి వాళ్ళు ప్రయత్నాలు చేసుకునే ప్రయత్నం చేయండి. ఎవరికైనా సరే సొంతగా కన్యారాశి వాళ్ళు ఎక్కువగా సొంతగా బిజినెస్ చేసేటువంటి ఆలోచన, సొంతగా క్రియేటివిటీ, ఏదైనా కొత్తగా క్రియేట్ చేయాలన్నా కూడా కన్యారాశి వాళ్ళ సొంతమవుతుంది. కాబట్టి ఎవరైనా ఏదైనా ఆలోచన ప్రకారంగా ఉన్నా కూడా మందబుద్ధి కాకుండా చైతన్యవంతమైనటువంటి గ్రహం మీకు మారిపోతుంది. కాబట్టి ఏది మనకి శని భగవానుడు, ఈ శని భగవానుడు మార్చి నెలలో మారుతున్నాడు. కాబట్టి 2025 మార్చి 29 తారీఖు సాయంత్రం 4:24 మనకి కన్యారాశి గురించి బాగుంది. కాబట్టి మనకి కుంభరాశి నుంచి మీనరాశికి శని భగవానుడు ప్రయాణిస్తున్నాడు. కాబట్టి కన్యారాశులు అందరూ కూడా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శుభదృష్టితో ఉంటుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు అనేది వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఎవరికైతే కుటుంబ కలహాలు ఉన్నా అవి కూడా తీరిపోతాయి. మీకు ఎక్కడి నుంచి డబ్బు రావాలనుకున్నా వస్తాయి. పూర్వీకుల ఆస్తి కూడా మీకు వస్తుంది. అన్నదమ్ముల మధ్యన విభేదాలు ఉన్నా కూడా మంచిగా అవుతాయి. మీకు ఏదైనా కొత్తగా జాబ్ చేయాలన్న ఆలోచన ఉన్నా విదేశానికి జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నా, అలానే మీరు ఏదైనా సొంతగా బిజినెస్ ఏదైనా క్రియేట్ చేసుకోవాలనుకున్నా కూడా కన్యారాశి వాళ్ళు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. మీరందరికీ 100% నెరవేరేటువంటి అదృష్టం ఉంది కాబట్టి ప్రయత్నాలు చేయండి. అయితే ఈ కన్యారాశి వాళ్ళకి చిన్న చిన్న పరిహారాలతో మరింత గొప్ప స్థాయికి వెళ్ళేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి మరింత ప్రయత్నాలు చేసేటువంటి అదృష్టం కన్యారాశి వాళ్ళకు ఉంది కాబట్టి ఈ యొక్క కన్యారాశి మీద శని భగవానుడి యొక్క అశుభ దృష్టి అనేది తొలగి మంచి శుభ దృష్టి అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగా దశల్లో మీకు ఏదన్నా బుధ దృష్టి కానీ, అలానే శుక్ర దశ కానీ, శుక్ర అంతర్దశ కానీ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మీరు పెళ్ళిళ్ళు అవుతాయండి. ఎవరైనా ప్రయత్నం చేస్తే మంచి అమ్మాయి దొరికే కన్యారాశి ఆ పురుషుడికి మంచి అమ్మాయి దొరుకుతుంది. కన్యారాశి స్త్రీలకు కూడా పెళ్ళయ్యేటువంటి అదృష్టం ఉంటుంది కాబట్టి గత 5 సంవత్సరాలుగా పెళ్ళిళ్ళు కానటువంటి కన్యారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఇప్పుడు పెళ్లి సంబంధాలు కుదిరి కాబట్టి ప్రయత్నాలు చేయండి ఈ మేర. అలానే కుటుంబంలో కలహాలున్నా, మేనమామలతో తగాదాలు ఉన్నా కూడా, ఈ కుటుంబ కలహాలు మేనమామల తగాదాలు ఉన్నా కూడా కన్యారాశి వాళ్ళకి ఇప్పుడు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు ఫలించేటువంటి ఆస్కారం ఉంటుంది. ఏదైనా మీరు దూర ప్రయాణించి ఎక్స్చేంజ్ బిజినెసెస్ కానివ్వండి, ట్రాన్స్పోర్టేషన్స్ బిజినెస్లు కానివ్వండి చేయాలనుకున్న వాళ్ళు కూడా కన్యారాశి వాళ్ళు చేయండి, తప్పకుండా ఫలిస్తుంది. అలానే గోల్డ్ సిల్వర్ వ్యాపారాలు చేయాలనుకున్నా, బట్టల షాపులు వ్యాపారాలు చేయాలనుకున్నా కూడా, మీకు వస్త్ర దుకాణాలు కానీ పాల వ్యాపారాలు కానీ చేయాలనుకుంటే కూడా ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది, ప్రయత్నాలు చేయండి. ఆ మేర మీకు ఏదైనా పంట పొలాలు వేయాలనుకుంటే కూడా జామ తోటలు, మామిడి తోటలు, నిమ్మ తోటలు ఇలాంటి ప్రయత్నాలు ఎవరైనా చేస్తే కూడా కన్యారాశి వాళ్ళు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. స్థలాలు కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు, ఇల్లు కొనుగోలు చేయాలనుకున్న వారు, గృహ శోభకి కారు కొనాలనుకున్న వాళ్ళు కన్యారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఖచ్చితంగా మీకు ప్రయత్నం చేయండి. అలానే ఇన్స్టిట్యూట్స్ కానివ్వండి, అలానే మనీ సర్క్యులేషన్ బిజినెసెస్ కానివ్వండి, ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు కన్యారాశి వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు కూడా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు ఫలితాలు సప్రమైనటువంటి మీకు శుభ ఫలితాలు ఉండేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి కన్యారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈ మేర ప్రయత్నాలు చేయండి. ఎవరికైనా హెల్ప్ చేయాలనుకున్నా, ఎవరికైనా దానం చేయాలనుకుంటే కూడా విద్యాదానం చాలా మంచిదండి. కన్యారాశి వాళ్ళు విద్యాదానం ఎవరైనా ఇద్దరు ముగ్గురికి చదివిస్తే కూడా చాలా మంచి అదృష్టం ఉంటుంది. కన్యారాశి వాళ్ళు కనుక ఈ యొక్క పీరియడ్లో ఏదైతే ఈ కన్యారాశి వాళ్ళు ఈ యొక్క శని భగవానుడి యొక్క కృప నుంచి, అంటే చెడు కృప నుంచి మంచి కృపకు వస్తున్నాడు కాబట్టి మంచి శుభదృష్టి అనేది కన్యారాశి మీద ఉంటుంది కాబట్టి శని భగవానుడిది వాళ్ళలో కనుక చైతన్యవంతులు చేసేసి మంచి ఎవరు చెడ్డు ఎవరు మంచి తెలుస్తున్నారు కాబట్టి బాగుంటుంది. ఎక్కడైనా సరే మీరు లోన్లు కావాలనుకున్నా కూడా మీకు అయ్యేటువంటి ప్రయత్నం ఉంటుంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి. అయితే మరింత మంచి శుభదాయం కావాలంటే కన్యారాశి వాళ్ళకి ఒక చిన్నపాటి రెమెడీస్ చెప్తాను. ఆ రెమెడీస్ కూడా కన్యారాశి వాళ్ళు చేసినట్టయితే కనుక ప్రతి ఒక్కరూ మంచి శుభదాయకమైనటువంటి ఆరోగ్యమైనటువంటి జీవితాన్ని గడిపేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ ఒక శని భగవానుడి యొక్క మంచి శుభదృష్టి కూడా మీ మీద ఉంటుంది కాబట్టి చిన్న చిన్న రెమెడీస్ చేసుకునే ప్రయత్నం చేయండి. అయితే కన్యారాశి వాళ్ళకి ఒకరోజు కాకపోయినా ఒక రోజున వారం మొత్తంలో ఏ రోజు కుదిరితే ఆ రోజున ఉప్పు దీపం కనుక పెట్టినట్టయితే కనుక ఖచ్చితంగా వాళ్ళ ఇంట అష్టైశ్వర్యాలు ధనధాన్యాలు వచ్చేటువంటి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి వీళ్ళు ఏదైతే ఇంట్లో ఉప్పు దీపం పెట్టుకోవచ్చండి, అలా ఏదైనా దేవస్థానంలో కూడా ఉప్పు దీపం పెట్టొచ్చు. వీళ్ళు ఉప్పు దీపం అనేది ఉత్తర వైపును తిరిగేసి కనుక ఉప్పు దీపం పెట్టినట్టయితే వీళ్ళకి ఆరోగ్యరీత్యా బాగుంటుందండి. అలానే అప్పుల పాలు ఎవరైనా ఉంటే కూడా ఆర్థిక సమస్యలతో ఎవరైనా కన్యారాశి వాళ్ళు ఇప్పటివరకు బాధితులేసి ఆ అప్పుల బాధలో పడుతున్నటువంటి కన్యారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కనుక ఉప్పు దీపం పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా కన్యారాశి వాళ్ళకి మంచి జరుగుతుంది. ఉప్పు దీపం పెట్టడం వల్ల అప్పులు పోయేసి, అప్పుల బాధ నుంచి తొలగిపోయేసి అందరికీ కూడా ఆరోగ్యవంతులుగా అవుతారనేసి నేను కోరుకుంటా ఉన్నాను. అయితే ఉప్పు దీపం పెట్టేటువంటి ప్రక్రియ ఎలా అంటే, ఉప్పు మనము ముందుగా ఈశాన్యం వైపు కానివ్వండి, ఉత్తరం వైపును కానివ్వండి, ఇంట్లో అయినా సరే అమ్మవారి గుడి దగ్గరైనా, మనం ఇంట్లో పెట్టుకున్నటువంటి దేవుడి ఒక మందిరం దగ్గరైనా సరే ఉత్తర వైపును మనం తిరిగేసి ఉత్తర వైపు భాగాన ఉప్పు దీపం అనేది చిన్న ముగ్గు వేయాలి. ఆ ముగ్గు వేసిన తర్వాత ఉప్పు అంటే కళ్ళుప్పు ఉంటే అనమాట, ఆ కళ్ళుప్పు ఉప్పు ముగ్గు మీద పోసేసి ఆ తర్వాత మనము మట్టి పిడత ఒకటి దాని మీద పెట్టేసి మళ్ళీ దాంట్లో ఉప్పు పోసేసి దాని లోపల రెండు ఒత్తులు మట్టి ప్రమిదలో రెండు ఒత్తులేసి ఆవు నెయ్యితో కనుక మీరు ఉప్పు దీపాన్ని పెట్టినట్టయితే కనుక ఆ ఉప్పు దీపం వల్ల ఆ కుబేరుడు ఒక మూట తీసుకొని మీ ఇంటికి వచ్చేదానికి ఆస్కారం ఉంటుందండి. అలానే మీరు అప్పులు తీసుకున్నట్టు కాదు, కుబేరుడు వెంకటేశ్వర స్వామికి అప్పు ఇచ్చాడు కదా, అలానే మాకు కూడా అప్పిస్తే జీవితకాలం తీరవేమో అనుకుంటారు అందరూ. అలా కాదు, ఆ లక్ష్మీదేవి, ఆ కుబేర లక్ష్మీదేవి అనేది మన ఇంట్లో ఉంటుందన్నమాట. ఎవరొకరి ద్వారా మనకి డబ్బులు వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏ రోజు కుదిరినా పర్వాలేదు, ఏ నక్షత్రమైనా, ఏ అమావాస్య అయినా, ఏ తిథి అయినా పర్వాలేదు, ఉప్పు దీపం కనుక ఎన్నిసార్లు పెడితే అంత మంచిది. ప్రతి నిత్యం కూడా కుదిరితే ప్రతి నిత్యం కూడా ఉప్పు దీపం పెట్టండి. ఆ పెట్టినటువంటి ఉప్పు దీపం మీకు అఖండ దీపంగా పెట్టుకుంటే ఇంకా మంచిదండి. వాళ్ళకందరూ కూడా అష్ట ఐశ్వర్యాలు కలిగేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క గ్రహ శుభదృష్టి అనేది ఈ ఉప్పు దీపం పెట్టడం ద్వారా కన్యరాశి అందరికీ కలుగుతుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేస్తారని నేను కోరుకుంటా ఉన్నాను. అయితే ఈ పెట్టినటువంటి ఉప్పు ఏదైతే ఉందో పైన ప్రమిదలో పెట్టినటువంటి ఉప్పుని మనము ఇంట్లో దిష్టి తీసుకోవడానికి పనిచేస్తుందండి. ఆ ఉప్పు తీసుకెళ్ళి ఆగ్నేయ మూలలో పొయ్యి పక్కన మనం ఏదైతే స్టవ్ పెడతామో ఆ స్టవ్ పక్కన ఆ ఉప్పుని పెట్టి దానిలో ఒక నిమ్మకాయ వేసి పెడితే మన ఇంట్లో ధనధాన్యాలు వచ్చేదానికి ఆస్కారం ఉంటుందండి. ఎంత లేని వాళ్ళకైనా సరే సొంత ఇల్లు ఏర్పడేదానికి ఆ శని భగవానుడు ఒక కృప ఉంటుంది. కాబట్టి దాని మీద ప్రయత్నం చేయండి. అలానే కింద పోసినటువంటి ఉప్పు ఏదైతే ఉంటుందో ఇంట్లో దిష్టి తీసుకోవడానికి పనిచేస్తుందండి. ఈ మేర మీరు ప్రయత్నం చేస్తే నరదిష్టికి కూడా మీ ఇంటి చుట్టుపక్కలకు రాదు, మీ మీద నరదిష్టి ప్రభావం కూడా రాదు. కాబట్టి ఈ ఉప్పు దీపం ఒకటి కన్యారాశి వాళ్ళు చేసినట్టయితే కనుక అందరికీ సుఖంగా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రయత్నం చేసేదానికి చేయండి. జై నమస్కారం. జై శ్రీమన్నారాయణ.